ఒకరు ఆధిక్యం చూపించుకోవడం, మారణాయుధాలను, క్షిపణులను తయారు చేయడం, దీన్నే కోల్డ్ వార్ అని పిలిచేవారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్లోని స్టేట్స్ అన్నీ విచ్ఛిన్నమైపోయి రష్యా బలం క్షీణించడం వల్ల ఆ కోల్డ్ వార్ ముగిసింది. అప్పటి నుండి అమెరికా ఏకైక అగ్రగామిగా, సంయుక్త రాష్ట్రాల కూటమిగా ఎదిగిన సంగతి మనందరికీ తెలిసిందే. మళ్లీ ఇప్పుడు అమెరికా టారిఫ్ల పేరుతో చైనాతో పాటు ఇంకొన్ని దేశాలపై ఆధిపత్య ధోరణిని అవలంబిస్తున్నది. ఇదెంతవరకు సమంజసమో, ఈ ధోరణులు ఎటువైపు దారితీస్తాయోనని ఆందోళన చెందుతున్నవి వర్ధమాన దేశాలు. ప్రచ్ఛన్న యుద్ధాలు, పన్నుల యుద్ధాలు ప్రపంచ యుద్ధాలుగా మారి మానవజాతి ఎన్నో వ్యయప్రయాసల కోర్చి సాధించిన తమ జీవన పురోగమనాన్ని తిరోగమనం వైపు మళ్లించేవి కావా ఈ యుద్ధాలు? మానవజాతి అహర్నిశలు శ్రమించి మన భావితరాల క్షేమం కోసం నిర్మించుకున్న అపురూపమైన మహోన్నతమైన మన నాగరికతను నాశనం చేసేవిగా లేవా ఈ యుద్ధాలు? పెద్దలు ఆలోచించాలి.